ఇది లక్ష్మిది, పుష్ప కూతురు.
ఇప్పుడు ఇది ఆవేశంలో ఏం చేస్తుంది అమ్మా, భయంగా ఉందిరా. పోసు మామా.
ఏమిటిరా ఇలా వచ్చారు?
ఏం లేదు మామా, మన ఎందుకు ఏముందా, దాన్ని ఏదో ఒకటి చేసి బంధించాలి మామా. నీ తెలిసిన వాడు మంత్రగాడు ఉంటే చెప్పు.
దాన్ని ఏం చేయలేకే మూసుకొని కూర్చున్నాం. అయినా వీళ్ళు దయ్యంతో ఉంటూ దాన్నే బంధించాలనుకుంటున్నారేంటి? వీళ్ళకు గంట మోగించినట్టుంది. వీళ్ళతో ఒక ట్రైల్ ఇద్దాం.
ఏం మామ ఆలోచిస్తున్నావు? ఏ మామా
పక్కూర్లో ఒకడున్నాడు, ఆడు మామూలోడు కాదు.
నువ్వు గంగాజలం పట్టుకొని కుడివైపు కూర్చో, నువ్వు అక్షంతలు పట్టుకొని ఎడమవైపు కూర్చో.
సరే గురుగారు.
రే కర్రోడా జర్రోడా, మీ ఇద్దరు నా వెనకాల ఈ పట్టుకుని కూర్చోండి.
వెనకాల
చెప్తా ఇప్పుడు దాని సంగతి. ఆం ఫట్ క్రీం ఫట్ లాంతర్ ఫట్ లాంతర్ ఫట్ క్రీం ఫట్ జాంబర్ ఫట్. ఇప్పుడు చేయడం అవసరమా? అటు చూడు,
ఎందుకు పిలిచావురా నన్ను?
తొక్కుడు బిళ్ళ ఆడుకుందామని. హే నర్మాయ్, ఏంటే కళ్ళు ఎర్ర చేస్తున్నావు? ఇలాంటి వాళ్ళు ఎంత మందిని చూసుంటా నేను.
గురుగారు బేగ్ బంధించండి, లేకపోతే పేక్ పిసికి చంపేస్తుంది. అది చాలా ఇబ్బంది పెట్టేసింది గురువుగారు.
బాగా ఇబ్బంది పెట్టిందేట్రా? ఆ జలం ముందు పెట్టావు.
ఏడు గురుగారు చేయి కొడుకుంటారేటే? చాలా ఆనందంగా ఉంది గురుగారు. ఇంతలా నవ్వు ఎన్ని రోజులైంది తెలుసునా?
మనం నవ్విస్తే నరాలు తెగిపోవాలి. పోను పోను ఎలా నవ్విస్తానో చూడు.
భలే భయపెట్టారు గురుగారు. శబాష్ గురుగారు.
ఇప్పుడేం చూసావు? పోను పోను చూడు, దాని చేత చమక్ చమక్ ఆడిస్తాను.
అదే అలాంటిది అలాంటిదే.
మళ్ళీ చెప్తున్నా జటాజట్.
నువ్వేంటి చెప్పేది ఆకుల కట్ట? ఇందులో జలం ఎదురా?
అంటే దాహం వేసిందని తాగేసిన.
తాగేసేవా? ముఖ్యముఖం కూడా ఎదురుగా దయ్యాన్ని పెట్టుకొని ఎగసెక్కలేట్రా? జలం లేకపోతే ఏంటే, మంత్రించిన అక్షంతలు ఉన్నాయి, అక్షంతలు చేతిలో పెట్టరా. అరే ఇందులో అక్షంతలు ఎవరా?
అంటే మందు లేక నంచుకుంటే దానికి లేదని తినేసిన గురువు గారు.
అవునా? ఇది కూడా తెల్లాపోయావా?
వద్దు, గట్టిగా ఉంది, పళ్ళు పోతాయి.
నవ్వకో, ఇక్కడ రగిలిపోతుంది. ఇప్పుడు చూడు ఏం చేస్తాను, నేను ఇలా కాదు నిమ్మకాయలో బంధిస్తా.
అబ్బా, ఎవరిరా ఈ దరిద్రమైన?
ఏంట్రా నన్నే బంధిస్తావా? బంధించు, బంధించు.
నాకేం తెలియదమ్మా, ఈ టుబ్రి మొగాళ్ళు డబ్బులు ఇస్తారంటే ఆశపడి వచ్చానమ్మా. నేను స్వామీజీని కాదు, నాకు మంత్రాలు కూడా ఏది తెలీదు. ఇదిగో కావాలంటే ఇగో ఈ ఈ టోకరాను ఉంచుకో, ఇగో ఈ మీసం కూడా నువ్వే ఉంచేసుకో.
ఒరే సిక్కు, సిక్కు, ఇగో నా మాట విను.
రా ఒరే సిక్కు ఆగురా, నన్ను ఒగ్గేయండి రా.
ఒరే బాబు, నా మాట వినరా నాయన.
సిక్కు ఒగ్గేయండి రా,
అరే సిక్కు
సిక్కు ఆగు, సిక్కు
ఉండరా. ఒరే సిక్కు ఆగు.
అరే జర చెప్పేది
ఆగమంటున్నానా?
ఏంటి దయ్యాలు చిత్ర విచిత్రంగా బిహేవ్ చేస్తున్నా, నేను వెళ్ళిపోతాను అంతే.
ఛే, యాడికి పోయి పోయేది? అయినా వాసుగాడిని ఇట్లాంటి పరిస్థితుల్లో ఇచ్చిపెట్టిపోతావా? అయినా ఒక్కసారి ఆలోచించు, వాసుగాడు దెయ్యం దెయ్యం అంటావే, ఇంతసేపు మొత్తం తిరిగి దెయ్యం పెట్టేస్తారా?
మీరు ఎన్ని చెప్పినా నేను ఉండు ఉండు ఉండరా.
రేయ్ రేయ్, వాడు ప్రాణాలు అడ్డు పెట్టి మనల్ని కాపాడాట్రా. ఇప్పుడు మనం బతుకున్నామంటే అది వాడు పెట్టిన భిక్ష. నువ్వు మనిషివేనారా? అదే వాడిని ఏదో చేసిందిరా.
విడిచిపెట్టి పోతాడంట.
దాని చేతుల్లోంచి వాడిని ఎలా కాపాడాలో అది ఆలోచిద్దాంరా.
ఛే, అవునరా, నేనేంటి ఇంత భయపడిపోతాను? నువ్వు చెప్పింది నిజమేరా. ఆడిని దాని దగ్గర వదిలేయడం తప్పురా. ఏదైతే అదైంది, ఆడిని ఇక్కడ నుండి ఎలాగైనా పట్టుకెళ్ళిపోతావురా.
అదిరా మొగడు మాట, తీసుకుపోదాం.
నువ్వు వచ్చినప్పుడే నాకు అనుమానం వచ్చింది. ఎక్కడికి రా నా మొగుడిని తీసుకెళ్లేది?
ఇందు, ఎలాగైనా మా వాసుగారిని నీ దగ్గర తీసుకెళ్ళిపోతాం.
ఏ ఇక భయపడేది గీపడేదిలే, దేత్తడి పోచమ్మగుడే.
అవునా?
అవు
రేయ్, నన్ను మా ఆయన్ని ఎవరు విడదీలేర్రా. ఎలా వచ్చారో అలాగే వెళ్ళిపోండి. పిచ్చి పిచ్చి ప్రయత్నాలు చేశారో మీ అంతు చూస్తాను. మీరు కాదు కదా, ఆ బ్రహ్మదేవుడు కూడా మమ్మల్ని విడదీయలేడురా. మీరెంత?
వాసుగా నీ నుంచి తీసుకోకుండా కదిలే ప్రసక్తే లే. ఏం చేసుకుంటావు చేసుకో, ఇది నా ఛాలెంజ్.
ఏంట్రా మీ బోడి ఛాలెంజ్? ఎలా తీసుకెళ్తారో నేను చూస్తా.
బావా,
ఏంట్రా ఇప్పుడు వచ్చారు?
పెళ్లికి పిలిచినా రాలేదు, అందుకే నా బిడ్డను తీసుకొచ్చాను. నా బిడ్డను ఆశీర్వదించు బావా.
వద్దు, నేను అర్హతను కోల్పోయాను.
వాడు చేసిన పనికి నువ్వెందుకు బావా బాధపడతావు?
వాడు చేసిన పనికి ఊరందరినీ బాధిస్తోంది, కొంతమందిని చంపేసింది. అది చేస్తున్న పనుల వల్ల నేను మాట్లాడే అర్హతనే కోల్పోయాను.
ఎవరు మా ఇంటికి రాకండి, అసలు ఎవరు మాట్లాడకండి. ఆయనలో ఆయన కుమిలిపోతున్నారు.
సురేఖ, వాడేదో తప్పు చేశాడు, దానికి వాడు అనుభవిస్తున్నాడు, ఊరంతా అనుభవిస్తోంది. ఏమీ చేయలేని పరిస్థితి.
హా, అంతా మీ చేతకంతాను, నా కర్మ. చిచ్చి, పదవే లోపలికి.
సరే, బయలుదేరండి.
వస్తాం బావా, పదమ్మా పద.
ఇక్కడికి రా. దేవి, ఇక్కడొచ్చి కూర్చో. ఏంటి, నన్ను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నావా? ఎన్నో ఏళ్లు బంధించబడి ఉన్న నిన్ను రక్తం సమర్పించి బయటికి తీసుకొచ్చిన నాకు నిన్ను మళ్ళీ బంధించడం సాధ్యమవుతుంది. వద్దు, ఆవేశం వద్దు. నా కూతురి శరీరంలో నుంచి వచ్చి కూర్చో. నా ముందున్న ఈ రాయిలోకి రా, రా.
వచ్చాను, చూడు, కళ్ళారా చూడు.
టీచర్! సుధా, సుధా! లేదు, తను మాత్రమే కాదు, ఎవ్వరు నిన్నేడిపించటానికి నేను అనుమతించను. అంతే. స్నానం చేసి శుభ్రంగా రా. నేను నీకొక మంత్రాన్ని ఉపదేశిస్తాను. ఆ తర్వాత నిన్నెవరేం చేసినా నాశనం అయిపోతారు.
ఆ మంత్రాన్ని మూడుసార్లు చెబితే ఒక గంట. ఆ ఒక్క గంటలో నా కూతురి ఒంట్లో ఉన్న శక్తి పరకాయ ప్రవేశం చేసి సుధ ఒంట్లోకి వస్తుంది.
కావాలి నాకు, నువ్వు కావాలి. రా రా.
మనకి మనమే ద్రోహం చేసుకోవడం నరకం లాంటిది. <laughs>